ఒకప్పుడు గంగాపురం అనే ఊరిలో రాముడు, భీముడు, రంగడు అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. తండ్రి చిన్నప్పుడే మరణించటంతో తల్లే పెంచి పెద్ద చేసింది. గంగాపురం సముద్రం పక్క గ్రామం కావటంతో ఆ ఊరి ప్రజలందరూ చేపలను జీవనోపాధిగా చేసుకుని జీవించేవారు.
అమ్మా, నేను సముద్రంలోకి చేపలకి వెళ్ళొస్తాను. నిన్న తెచ్చిన చేపలను కొంచెం ఎండలో పెట్టవే. ఎండి చేపలకు కూడా బాగానే గిరాకుంది.
ఆ సముద్రంలో జాగ్రత్త నాయనా, చేపలు దొరక్కపోయినా పర్వాలేదు కాని పడవ ఉంది కదా అని మరీ లోతులోకి వెళ్ళమాకు నాయనా. ఆకాశంలో మబ్బులు పట్టాయంటే వెంటనే ఇంటికి వచ్చేయి, సరేనా?
అలాగే అమ్మా, నా గురించి నువ్వేం భయపడమాకు. నేనొక్కనే కాదులే, నా పక్కన చాలా మంది ఉంటారు.
అరే భీముడు, రంగడు, మీకంటే చిన్నోడు ఇలా కష్టపడుతుంటే వాడు సంపాదన మీరు తినకుండా మీరు కూడా చేపలకు వెళ్ళొచ్చు కదరా. పొద్దుందాకా వాడు కష్టపడి సంపాదించడం, ఆ డబ్బు మీరేమో పానశాలకు తగలేయటం, ఎప్పుడు బాగుపడతారో ఏమో.
కన్నతల్లి మా గురించి నీకే తెలియనప్పుడు ఎప్పుడు బాగుపడతామో మాకెలా తెలుసుద్దే అమ్మ. మాకు మంచి రోజులు వస్తాయి.
తమ్ముడు రాముడు రోజంతా కష్టపడి సంపాదిస్తే అన్నలిద్దరూ ఆ డబ్బుతో రాత్రి పొద్దుపోయేదాకా పానశాలలో గడిపి ఏ రాత్రికో ఇంటికి వచ్చేవారు.
అరే రంగడు, మన రాముడికి రోజు రోజుకి తానే సంపాదిస్తున్నాడని మనమేమో వాడి డబ్బులు ఖర్చు పెడుతున్నామని వాడికి బాగా పొగరు పెరిగిందిరా. అవునరా భీముడు, రాముడికి బాగా కళ్ళెత్తుకెక్కారా.
ఒకరోజు రాముడు చేపలు పట్టడం కోసం సముద్రం లోపలకు వెళ్తున్నానని చెప్పాడు.
అమ్మా, సముద్రంలో నీళ్లు తగ్గాయి, అందుకని చేపలు పట్టడం కోసం సముద్రం మధ్య వరకు వెళ్తున్నా. తిరిగి రావడానికి వారం రోజులు పట్టుద్ది. నా గురించి నువ్వేం భయపడమాకు, చాలా మంది వెళ్తున్నారులే.
వామ్మో, సముద్రం మధ్యకు పోతున్నావా? వద్దు నాయనా, మనకు చేపలు ఏమొద్దు, ఇంకేమైనా పని చూసుకో నాయనా. మీ అన్నలు చూస్తే అలా తాగుబోతులుగా తయారయ్యారు. ఇప్పుడు నీకేదన్నా జరగరానిది జరిగితే నేను తట్టుకోలేనురా.
అబ్బా, ఎందుకమ్మా ఊరికని కంగారు పడతావు? ఊర్లో అందరు వెళ్తున్నారు, ఇలా భయపడితే జీవితంలో బతకలేం.
తల్లిని ఒప్పించి రాముడు సముద్రంలోకి బయలుదేరాడు.
ఏరా రాముడు, ఎంత ఆలస్యంగా అందేరా? మనోళ్ళందరూ ఇప్పటికే సముద్రంలోకి వెళ్ళిపోయారు, త్వరగా పద.
ఏం చెప్పమంటావు బాబాయ్, ఇంట్లో మా అమ్మ ఉట్టి భయస్తురాలు. సముద్రంలోకి పోవద్దని ఇప్పటిదాకా నాతో గొడవ పెట్టుకుంది. చివరకు మా అమ్మను ఒప్పించి వచ్చేసరికి ఆలస్యమైంది.
కన్నతల్లి కదరా, ఆ మాత్రం భయం ఉంటుందిలేరా. అవును, అడగటం మర్చిపోయా, మీ అన్నయ్యలేమిట్రా అంత తాగుబోతులయ్యారు, ఎప్పుడూ ఏ పని చేయరు? అవును, వీళ్ళకి తాగటానికి డబ్బులు ఎలా వస్తున్నాయి?
నా చేపలమ్మి నా డబ్బులున్నాయి కదా, అవి పెట్టి తాగుతున్నారు. మా వదినలు వెళ్ళి దగ్గర నుంచి ఇలా తయారయ్యారు.
సరేలేరా, దేవుడు ఒక్కో ఇంటికి ఒక జాతకం రాస్తాడు, చివరికి మంచి జరుగుద్దిలేరా. అరే లచ్చయ్య, మనోళ్ళు ఎవరూ కనపట్టలేదు, అప్పుడే లోపలికి వెళ్ళిపోయారా?
ఎప్పటిదాకా మీకోసమే చూసి ఇప్పుడే వెళ్ళారు. నేను మీకోసం ఎదురు చూస్తున్నా, పదండి లోపలికి.
ఆ బాబాయ్, నేను ఇటు పక్క పోతున్నా, తర్వాత అందరం కలుద్దాం.
అలా చేపల వేటకై తల ఒకవైపు వెళ్లారు. రాముడు చాలా చేపలను పడవలో వేశాడు. అలా ఐదు రోజులైంది. పడవ మొత్తం చేపలతో నిండిపోయింది.
ఏంటిది చాలా బరువుగా తగులుతుంది, ఇంత గుంజినా రావట్లేదేంటి? చాలా పెద్ద చేపే పడినట్టుంది. ఈ ఒక్క చేపని తీసుకుని ఇంటికెళ్ళి అమ్మేస్తే బోల్డంత డబ్బు వస్తుంది.
అలా అనుకుంటూ బలమంతా ఉపయోగించి వలను పడవలోకి లాగాడు. వలలో చిక్కిన మత్స్యకన్యను చూసి రాముడికి భయమేసింది.
ఎవరు నువ్వు? నువ్వు చేపవా మనిషివా? నిన్ను తీసుకెళ్ళి మా ఊర్లో అమ్మేస్తా, నాకు చాలా డబ్బులు వస్తాయి.
నా పేరు మందారమాల. అందరూ నన్ను మత్స్యకన్య అంటారు. ఇంతకు నీ పేరేంటి? పొరపాటున ఇటువైపు వచ్చి నీ వలకు చిక్కాను. నీకు దండం పెడతాను, నన్ను వదిలేయి. నన్నేం చేయమాకు, నీకేం కావాలన్నా ఇస్తాను.
నా పేరు రాముడు. నిన్ను వదిలిపెట్టేది లేదు. నువ్వెంతగా ఉన్నావు, మా ఊర్లో నీకు మంచి గిరాకుంటది. నిన్ను అమ్మితే నాకు చాలా డబ్బులు వస్తాయి. నిన్ను నేను వదిలిపెట్టను.
రాముడు, నిన్ను చూస్తుంటే చాలా మంచివాడిలా ఉన్నావు. ఇంటి దగ్గర మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నన్ను వదిలిపెట్టు, నీకేం కావాలన్నా ఇస్తాను. అయినా మీ మనుషులు రోజంతా కష్టపడేది డబ్బు కోసమే కదా. నీకెంత డబ్బు కావాలో అడుగు, ఇప్పుడే ఇస్తా.
ఇదిగో మందారమాల, నువ్వు ఇచ్చే డబ్బు నాకేమొద్దు. నాకు చేపలు అమ్మితే బోల్డ్ డబ్బులు వస్తాయి. సరే, మీ అమ్మ ఎదురు చూస్తుంది అంటున్నావు కాబట్టి వదిలేస్తాలే. మరి నాకు డబ్బు కాకుండా ఇంకేమిస్తావు? ఏదైనా మంచిది ఇస్తే వదిలేస్తా.
డబ్బు వద్దంటున్నారు, డబ్బు కంటే ఇంకా గొప్ప ఏముంటుందని మత్స్యకన్య ఆలోచిస్తుంది.
ఏంటి మాట్లాడవేం? త్వరగా చెప్పు, నేను కూడా ఇంటికి వెళ్ళాలి. ఇంటి దగ్గర మా అమ్మ కూడా ఎదురు చూస్తుంది. ఇప్పటికే చాలా రోజులైంది మా అమ్మని చూడక.
మత్స్యకన్య కళ్ళు మూసుకుని ఏదో ధ్యానించి వెంటనే రాముడి చేతిలో ఏదో సంచి వేసింది.
ఇదేంటి సంచినిచ్చావు? దీంతో నన్నేం చేసుకోమంటావు?
ఇది మహత్తు గల మాయా సంచి. నీకేమి కావాలన్నా మనసులో కోరుకుని సంచిలో చేయి పెడితే నువ్వు కోరుకున్నది లభిస్తుంది. ఇది తీసుకుని నన్ను వదిలిపెట్టు.
అలాగా, నువ్వు చెప్పింది నిజమో కాదో ఒకసారి చూస్తా. అంతా అబద్ధం అనుకున్నదేం రాలేగా. నేను ఒక చేప రావాలని కోరుకున్నా, రాలేదుగా మరి.
అలా కాదు రాముడు, నేను నీకు ఒక మంత్రం చెప్తాను. నువ్వు ఏదైనా మనసులో కోరుకుని మంత్రం చెబితే అప్పుడు ఉంటుంది. అలా మత్స్యకన్య రాముడికి ఒక మంత్రం చెప్పింది. ఇదిగో రాముడు, జాగ్రత్తగా విను. ఈ మంత్రం ఎవరికి పడితే వారికి చెప్పమాకు. ఇప్పుడు ఇంకోసారి ప్రయత్నం చెయ్యి. రాముడు మంత్రం చెప్పి సంచిలో చెయ్యి పెట్టగానే వెంటనే సంచిలోంచి కొర్రమీను చేప బయటకు దూకింది. రాముడికి చాలా సంతోషం వేసింది.
అరే, ఇది చాలా బాగుంది. వెంటనే ఇంటికెళ్ళి మా అమ్మకు ఈ సంచిలో నుంచి అన్నం కూర తీయాలి. పాప మా అమ్మ రోజు వంట చేయలేక చాలా ఇబ్బంది పడుతుంది. ఈ సంచిలోకి వెళ్ళి అన్నం కూరలు తీస్తా, మా అమ్మ చాలా సంతోషించుద్ది. కానీ వెళ్ళు మందారమాల. సరే, మళ్ళీ ఎప్పుడైనా నిన్ను కలవాలంటే ఎలా?
నువ్వు నన్నెప్పుడైనా కలవాలంటే సముద్రం దగ్గరకు వచ్చి ఆ మంత్రం చెప్పి మందారమాల ఒకసారి రా అని పిలిచావంటే నేను వస్తాను, సరేనా? సరే, నేను వెళ్తున్నా. అలా చెప్పి మత్స్యకన్య సముద్రంలో దూకి ఈత కొట్టుకుంటూ వెళ్లిపోయింది.
నిజంగా మందారమాల వచ్చుద్దో రాదో చూద్దాం. మందారమాల ఒకసారి రా.
ఏమిటి రాముడు మళ్ళీ పిలిచావు? అవతల మా అమ్మ ఎదురు చూస్తూ ఉంది. ఏంటో త్వరగా చెప్పు.
ఆహా, ఏమీ లేదు, నిజంగా నువ్వు వస్తావో రావో అని ఉట్టిగానే పిలిచా, నువ్వు వెళ్ళు.
రాముడు ఆ మాయా సంచి తల్లికి చూపించాలని ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గరకు వచ్చేసరికి తన తల్లి బయట కూర్చుని అడుక్కుంటూ ఉంది.
అమ్మా, ఏంటమ్మా ఇది, ఎందుకు అడుక్కుంటున్నావు? నేను వెళ్ళేటప్పుడు డబ్బులు ఇచ్చి వెళ్ళాను కదా, ఇంతకు అన్నయ్యలు ఎక్కడున్నారు?
నాయనా, నిన్ను ఇన్నాళ్లకు చూడగలిగాను. వారం రోజులు కూడా సంవత్సరంలాగా ఉందిరా. మీ అన్నయ్యల వల్ల నాకు ఈ దుస్థితి కలిగింది నాయనా. నువ్వు అటు వెళ్ళగానే నన్ను కొట్టి నువ్విచ్చిన డబ్బు లాక్కుని పానశాలకు పోయారు నాయనా.
ఎంత పని చేశారు వీళ్ళు, అసలు కొడుకులేనా? కన్న తల్లిని కొట్టడానికి అసలు వాళ్ళ చేతులు ఎలా వచ్చాయి? అమ్మా, ఇంక నుంచి నీకేం బాధ లేదు. ఈసారి వేటలో బోల్డ్ చేపలు, అంతకు మించి ఒక మాయ సంచి దొరికిందమ్మా. ఈ సంచి వల్ల నీ కష్టాలు నా కష్టాలు తీరిపోతాయి.
నాయనా, నాకు చాలా ఆకలిగా ఉంది. ఇంట్లో వండటానికి ఏమీ లేవు. వెళ్ళి సరుకులు తీసుకురాపో.
అమ్మా, నీకెంత అన్నం పెట్టమంటావు? ఏ కూరలు కావాలి చెప్పమ్మా, వెంటనే పెడతా.
ఏదో కారమో పచ్చడో వేసి పెట్టరా. అయినా ఇంట్లో సరుకులేమీ లేవు కదా, ఎలా పెడతావు?
అమ్మా, ఇదిగో వేడి వేడి అన్నం, ఇది టమాటా పప్పు, ఇది చారు, ఇది ఆకుకూర, ఇది ఆలుగడ్డ కూర, ఇది వంకాయ కూర, ఇది నెయ్యి, ఇది మంచి పెరుగు. తినమ్మా, అన్నీ నీకోసమే.
నాయనా రాముడు, ఇదేమి మాయరా, ఇంత చిన్న సంచిలో ఎన్ని తినుబండారాలు ఎలా పట్టాయిరా?
అన్నీ చెప్తాలేవే, ముందు నీ కడుపు నిండా అన్నం తిను. తిండి లేక ముఖమంతా పీక్కపోయింది.
భోజనమైన తరువాత తనకు మత్స్యకన్య వలలో పడటం, ఈ మహత్తుకల సంచిని ఇవ్వటం అన్నీ వరుసగా చెప్పాడు.
అమ్మా, ఇంక నుంచి నువ్వు కష్టపడే పని లేదు, అసలు వంట చేయాల్సిన అవసరం లేదు. నీకేం కావాలో మనసులో అనుకొని ఈ మంత్రం చదువు. నువ్వు అనుకున్నవన్నీ ఈ సంచి నుండి వస్తాయి. ఇంక నుంచి మనం తినటమే కాకుండా పేదవారందరికి కూడా కడుపు నిండా అన్నం పెడదాం.
అలా తల్లికి కూడా మంత్రం జపించి కావలసినవి సంచిలో నుండి తీయడం నేర్పాడు. ఆ రాత్రి రాముడు మత్స్యకన్య గురించి ఆలోచిస్తూ నిద్రపోలేదు. మత్స్యకన్య ఎంత అందముగా అమాయకంగా ఉంది. ఒకసారి మత్స్యకన్యను చూడాలనుకున్నాడు.
అమ్మా, నేను ఒకసారి సముద్రం వరకు వెళ్ళొస్తా. ఈలోపు ఆ మాయ సంచి నుండి అన్నం కూరలు తీసి ఎవరన్నా ఆకలితో వస్తే అన్నం పెట్టు.
ఇప్పుడు ఎందుకు నాయనా, అసలే మబ్బు పట్టింది, ఏ క్షణమైనా వర్షం పడేలా ఉంది, ఇప్పుడు వద్దులేరా.
ఏం కాదులే అమ్మా, వెంటనే వస్తాలే, ఏం భయపడమాక్.
తల్లి వద్దంటున్నా వినకుండా సముద్రం వద్దకు వెళ్లి మంత్రం జపించి మందారమాల ఒకసారి రా అని పిలిచాడు. వెంటనే మత్స్యకన్య ఈత కొట్టుకుంటూ వచ్చింది. రాముడి ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
బాగున్నావా? మీ అమ్మ నాన్న బాగున్నారా? ఎందుకో నిన్ను చూడగానే చాలా ఆనందం కలుగుతుంది. రాత్రంతా నీ గురించి ఆలోచించి అసలు నిద్రపోలేదు తెలుసా?
మా అమ్మ నాన్న అందరూ బాగున్నారు. మీ అమ్మగారు బాగున్నారా? నాకు కూడా నిన్ను చూడాలని ఉంది. అందుకే నీ మాట విని వెంటనే ఈత కొట్టుకుంటూ వచ్చాను. ఇంతకీ నేనిచ్చిన మహత్తు గల సంచి నీకు ఉపయోగపడుతుందా?
ఆ బాగుంది. ఆ మాయా సంచి చాలా బాగుంది. దానివల్లనే ఇంక నుంచి రోజు పేదవాళ్ళందరికీ అన్నం పెట్టాలని నేను మా అమ్మ అనుకుంటున్నాం. నువ్వు చాలా మంచిదానివి. నాకు ఆ మాయా సంచిని ఇచ్చి చాలా సహాయం చేసావు.
పేదవారికి అన్నదానం చేస్తున్నావా రాముడు? నువ్వు ఎంత గొప్పవాడివి. అదే ఎవరైనా అయితే నేనిచ్చిన మాయా సంచితో డబ్బు, బంగారం, ఆస్తిపాస్తులు సంపాదించుకునేవారు. అదే నువ్వు మహత్తు గల సంచిని సాటివారి కోసం ఉపయోగిస్తున్నావు. నువ్వు నిజంగా చాలా గొప్పవాడివి.
నిజంగా నీలాంటి నేస్తం దొరికినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకేంటి విషయాలు? మీ ఇల్లు ఎలా ఉంటుంది? మీ ఇంట్లో ఇంక ఎవరెవరు ఉంటారు?
మేమిద్దరం అక్క చెల్లెలం. మా అక్కకు పెళ్ళైపోయింది. ఇప్పుడు నాకు సంబంధాలు చూస్తున్నారు. నాకేమో పెళ్లి చేసుకోవాలని లేదు. నీలాంటి నీతి నిజాయితీ కలిగిన మంచివాడు దొరికితే చేసుకుంటా.
ఓ భలే పనైందే. నీ మాటలో పడి మర్చిపోయా. మా అమ్మకు వెంటనే వస్తానని చెప్పిన, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మళ్ళీ రేపు వస్తాలే, ఇంక ఇంటికెళ్ళు.
నేను కూడా మా అమ్మకు వెంటనే వస్తానని చెప్పి వచ్చా. నీ మాటల్లో పడి ఆ విషయమే మర్చిపోయా. సరే రాముడు, మళ్ళీ రేపు కలుద్దాము. నేను వెళ్తున్నా. అలా రాముడు మత్స్యకన్య మంచి స్నేహితులుగా మారారు. రోజు సముద్రం వద్ద కలుసుకుని సరదాగా మాట్లాడుకునేవారు. ఇంటి దగ్గర రాముడు తల్లితో కలిసి అన్నం కూరలు తీసి రోజు పేదవారికి కడుపు నిండా అన్నం పెడుతున్నాడు. ప్రజలందరూ రాముడిని మెచ్చుకుంటూ ఉన్నారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.